అట్లాంటిక్ సముద్రంలో ట్రెజర్ హంటర్స్ సాగించిన అన్వేషణకు ఫలితం దక్కింది. శతాబ్దాల క్రితం మునిగిపోయి అట్లాంటిక్ సముద్ర గర్భంలో ఉన్న నౌక నుంచి నిధి నిక్షేపాలు బయటపడ్డాయి. సాగర గర్భంలో మూడొందలేళ్లుగా ఉన్న స్వర్ణ నౌకలో అపారమైన బంగారం, వెండి సంపద ఉండేది. భారీగా బంగారం, వెండి నిక్షేపాలను తరలిస్తుండగా ఈ స్వర్ణ నౌక భారీ తుఫాన్ కారణంగా సముద్రంలో మునిగిపోయింది. అందులోని సంపద కోసం అన్వేషించిన వాళ్లకు నిరాశ దక్కడంతో వదిలేశారు. కానీ కొందరు మాత్రం పట్టువదలని విక్రమార్కుల్లా సముద్రాన్ని జల్లెడపడుతూనే ఉన్నారు. వారికి దక్కింది నౌకలోని నిధి. మరి ఆ నిధి విలువ ఎంతో తెలిస్తే దిమ్మ తిరుగుతుంది. బంగారం, వెండి నిక్షేపాలతో నిండిన ఓ స్వర్ణ నౌక స్పెయిన్ కి వెళ్తున్న క్రమంలో పదిహేడు వందల పదిహేను జులై ముప్పై ఒకటిన భారీ తుఫాన్ కారణంగా నడిసంద్రంలో మునిగిపోయింది. దీంతో శతాబ్దాల క్రితం మునిగిపోయి సముద్ర గర్భంలో ఉన్న నౌకలో నిధి నిక్షేపాలు అలాగే ఉండిపోయాయి. ఫ్లోరిడా ట్రెజర్ కోస్ట్లో మూడు వందల పదేళ్ల క్రితం జరిగిన ఈ ఘటనతో కొన్నాళ్ల పాటు ఆ నిధిని వెతకడం జరిగింది. అయితే ఎంత ప్రయత్నించినా సముద్రంలో మునిగిపోయినా ఆ నౌక జాడ తెలియకపోవడంతో అంతా ఎప్పుడో మర్చిపోయారు. కానీ కొందరు మాత్రం పట్టువదలని విక్రమార్కుల్లా ఆ స్వర్ణ నౌక కోసం అట్లాంటిక్ సముద్రాన్ని జల్లెడ పడుతూనే ఉన్నారు. మొత్తానికి ఇన్నాళ్ల తర్వాత అట్లాంటిక్ సముద్రంలో ట్రెజర్ హంటర్స్ సాగించిన అన్వేషణకు ఫలితం దక్కింది. దీంతో సాగర గర్భంలో స్వర్ణ నౌక నుంచి కళ్ళు చెదిరే నిధి నిక్షేపాలు బయటపడ్డాయి. వెయ్యి వెండి నాణాలతో పాటు ఐదు బంగారు నాణేలను సాగర గర్భం నుంచి ట్రెజర్ హంటర్స్ బయటికి తీయగలిగారు. వీటి విలువ నేటి కాలంలో బిలియన్ డాలర్లు, అంటే మన కరెన్సీలో ఎనిమిది కోట్ల రూపాయల పైనే. ఈ నాణాలను అప్పట్లో మెక్సికో, పెరు, బొలీవియాలో ముద్రించినట్లు గుర్తించారు. మూడున్నర దశాబ్దాలుగా సాగుతున్న నిధి నిక్షేపాల వేటలో ఇదే అతిపెద్ద ట్రెజర్ రికవరీగా చెబుతున్నారు నిపుణులు. అయితే అప్పట్లో ఈ నౌక మునిగిన ఘటనలో వెయ్యి మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. అపారమైన నిధి నిక్షేపాలు ఉండటంతో పద్దెనిమిదవ శతాబ్దంలో ఎలాగోలా కొంత నిధిని తిరిగి కనిపెట్టగలిగినా మిగతాదంతా శతాబ్దాలుగా సాగర గర్భంలోనే ఉండిపోయింది. ఇన్నేళ్లకి బంగారం, వెండి దొరకటంతో ఆ స్వర్ణ నౌక కోసం మరింత ఉధృతంగా అన్వేషణ చేయడానికి సిద్ధమవుతున్నారు ట్రెజర్ హంటర్స్. ప్రస్తుతానికి దొరికింది కొంతే, కానీ సముద్ర గర్భంలో కొండంత నిధి ఉందని హంటర్స్ తో పాటు చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు.